నిద్ర పండుకొని నిద్రపోకూడదు, నిద్ర వచ్చిన తర్వాత పండుకో అన్నాడంట. వింటున్నారా? అంటే ఎట్లా? మీరు పండుకుంటారు, పండుకొని అటు బొరుతారు, ఇటు బొరుతారు, రేపు అది చేయాలి, ఇది చేయాలి, ఈరోజు ఇదైంది అదైంది, ఆలోచన చేసి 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 నిద్రపోతారు. అటు బొరుతారు, ఇటు బొరుతారు, ఆ నిద్ర రాదు, ఈ నిద్ర రాదు, ఏమైంది ఈరోజు అసలు నిద్ర వస్తలేదు, వంద సార్లు ఆలోచన చేసి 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 నిద్రపోతారు. అట్లా కాదు, నేను అంటాను, మీరు ఐదు నిమిషాలు మోకరించండి, ఐదు నిమిషాలు ప్రార్థన చేయండి, ఆటోమేటిక్ నిద్ర వచ్చేస్తుంది. నిద్ర వచ్చిన తర్వాత పండుకోవాలి. హల్లెలూయా. పండుకొని ఏం చేయొద్దు? పండుకొని వాక్యం వింటూ నిద్రపోవద్దు. ఏ వాక్యం ఎప్పుడు పండుకున్న వాక్యం.